రోమపత్రిక 9వ అధ్యాయం 5వ వచనం. పితరులు వీరు వారు శరీరం బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ప్రభు స్తోత్రం. ప్రభు తన మాట మన కొరకు దీవించును గాక. ఆమేన్. దేవుని పిల్లలారా, చాలా ప్రాముఖ్యమైన మాట. ఒక గౌరవనీయుడైన ముసల్మాన్ గారు యూట్యూబ్లో ఒక మాట క్రైస్తవులను అడగటం నేను విన్నాను. గాడ్ ప్రేస్ టు గాడ్, దేవుడు దేవునికి ప్రార్థన చేస్తాడా అని చెప్పి యోహాను సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారు దేవునికి ప్రార్థన చేసినట్టు ఉంది. యేసుక్రీస్తు దేవుడైతే దేవుడు ఎవరికి ప్రార్థన చేస్తాడు? ఎవరికో ప్రార్థన చేసేవాడు దేవుడు ఎట్ట అవుతాడు అని ఇంగ్లీష్లో క్రాస్ ఎగ్జామినింగ్ చేశాడు. ఆ ప్రియ సహోదరుడు కూడా చెప్పాడు. మనకు కూడా ఇలాంటి గత కాలంలో నేను శుభవార్తలో ఇజ్రాయెల్ దేశాన్ని గురించి చెప్పినప్పుడు చాలా ఎపిసోడ్స్ చెప్పాను. అందులో విని ఒక ముసల్మాన్ ఫోన్ చేశాడు. ఇజ్రాయెల్ చరిత్ర మొత్తం విన్నాడు అతను. విని ఫోన్ చేశాడు. నేను తేటగా ఆయనకి స్పష్టంగా చెప్పగలనని ప్రభు సహాయం చేశారు. ఇప్పుడు కూడా ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి యేసుక్రీస్తు దేవుడా కాదా? మానవుడు ఏ మానవుడు దేవుడు కాదు, గుర్తుపెట్టుకోండి. యేసుక్రీస్తు మానవుడైతే దేవుడు కాదు. ఆయన దేవుడు ఎలా? చాలాసార్లు చెప్పా, మరలా మీకు జ్ఞాపకం చేస్తున్నా. ఇది ఆ సహోదరులు వింటే సంతోషం. దేవుడు తనకు తానుగా కోటి సూర్య తేజస్సు కంటే ఎక్కువ తేజస్సు కలిగిన తేజోమండలంలో నివసిస్తున్నాడు. ఆయన మాత్రమే ఉన్నాడు. ఆయన సృష్టి చేయాలనుకున్నాడు. చేసినప్పుడు ఆయన సహవాసం కోసం చేయాలనుకున్నాడు. ఆయన ఏదో సహవాసం కోరి సృష్టి చేశాడంటే చాలామంది తాత్వికులు నమ్మరు, కానీ అది సత్యం. ఆయన జీవి, శాశ్వతమైన జీవం గల ఒక జీవి, నిత్య జీవి దేవుడు. దేవుడు నిత్య జీవి. ఈ మాట దానియేలు గ్రంథంలో ఉంటుంది. నిత్య జీవి అయిన వాడు, జీవం గల ప్రతివాడు, జీవం గల ప్రతిది కూడా సహవాసాన్ని కోరుకుంటుంది. అది జీవం యొక్క నియమం.
రెండోది, తన యొక్క ఉనికిని కాపాడుకుంటుంది. ఆ శక్తి ఉంటుంది, ఉనికిని కాపాడుకుంటుంది. తర్వాత సహవాసాన్ని కోరుకుంటుంది. దేవుడు నిత్యజీవి గనక తనకు తానుగా ఉంటే ఏ సమస్యలు ఉండేవి కాదు. తాను సృష్టి చేయాలనుకున్నప్పుడే సృష్టించబడిన వారి దగ్గరికి ఈయన వెళ్ళినా వాళ్ళు ఉండరు, వాళ్ళు ఈయన దగ్గరికి రాలేరు. దేవుని దగ్గరికి వాళ్ళు రాలేరు, ఈ దేవుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఉండలేరు. కారణం చేత ఆ తేజో మండలంలో నుంచి దేవుడు ఒక వాక్కు పలికాడు. ఆ వాక్కు తేజో మండలంలో నుంచి బయటకు వచ్చి, తేజో మండలంలో నుంచి బయటకు వచ్చి వ్యక్తిత్వాన్ని ధరించుకుంది. ఏది బయటకు వచ్చి? వాక్కు, శబ్దము, వాక్యము. దేవుడు పలికిన వాక్కు తేజోమండలంలో నుంచి బయటకొచ్చి, ఆ తేజోమండలం నుంచి బయటకు వచ్చి వ్యక్తిత్వాన్ని ధరించుకుంది. వ్యక్తిత్వాన్ని ధరించుకున్న ఆ వాక్కుతో ఏ దేవుడైతే వాక్కు పలికాడో ఆ దేవుడు ఆ వాక్కుతో నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కన్నాను అని రెండో కీర్తనలోను, హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలోను, ఇంకా వేరొక స్థలంలో కూడా 3 చోట్ల ఈ మాట రాయబడి ఉంది. కాలం ప్రారంభమైన మాట. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడైనను. వాక్యమయ్యున్న దేవుడు వాక్కు పలకగా ఆ వాక్కు తేజమండలం నుంచి బయటకు వచ్చి వ్యక్తిత్వాన్ని ధరించుకుని అచ్చగా తండ్రిని పోలింది. ఆ వ్యక్తిత్వాన్ని ధరించుకున్న వాక్యముతో, వాక్కుతో వాక్కయ్యున్న దేవుడు నీవు నా కుమారుడు, నేను నిన్ను కన్నాను. ఇప్పుడు చెప్పండి, ఆ యేసుక్రీస్తు ఎవరు? మానవుడుగా పుట్టిన యేసుక్రీస్తుని ఆయన దేవుడైతే దేవునికి ఎట్ట ప్రార్థన చేస్తాడు అని అడిగేవు. ఈ సత్యం నీకు తెలియదుగా. ఏదో ఒక మాట పట్టుకుని దేవుడు చాలా నిగూఢమైన వ్యక్తి, మనకు అసలేం తెలియదు. ఆయన తన గురించి బైబిల్ గ్రంథంలో చెప్పాడు, ఇంకెక్కడ చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు. బైబిల్ గ్రంథంలోనే చెప్పాడు తన గురించి. ఆయన చెప్పిన వరకే మనకు తెలుసు, కానీ ఇంక వేరుగా ఏం తెలియవు. ఆయన దేవుడయ్యుండి ఆయన రూపంతో సృష్టించుకున్న మానవుడు, సహవాసం చేయాలని సృష్టించుకున్న మానవుడు దూరం అయిపోతే, రక్తమాంసాలు కలిగి ఆ మానవుడు పాపం చేస్తే, వాక్కయి వ్యక్తిత్వాన్ని ధరించుకున్న ప్రభు యేసుక్రీస్తు వారు మన కోసం పురుష సహాయం లేకుండా కన్యగర్భంలో జన్మించి మానవుడుగా వచ్చి నీ నాలాంటి వారి చేత విమర్శించబడుతున్నాడు. ఎందుకో తెలుసా? నీవు నేను ఆయన స్వరూపం. నిన్ను ప్రేమిస్తున్నాడు గనక ఏదో ఒక సత్యాన్ని, ఒక వాక్యాన్ని పట్టుకుని సర్వసత్యంలోకి వెళ్ళాలంటే నీకు తెలియదు.
ఆ మాట పట్టుకుని దేవుని దగ్గరికి వెళ్తే దేవుడు నీతో మాట్లాడి ఈ సత్యాన్ని నీకు తెలియజేస్తాడు. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆయన ఇశ్రాయేలీల్లో పుట్టాడు. ఈ మాట అర్థమైనట్లుగా ఆత్మదేవుడు మనకు సహాయం చేయునుగాక. Thank you and God bless you.